అగ్రకులాల నాయకులు ముఖ్యమంత్రులవుతున్నా బీసీలు కనీసం సర్పంచులు కాలేకపోతున్నారని రాజ్యసభ సభ్యుడు R.కృష్ణయ్య ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతానికి రిజర్వేషన్ పెంచాలని డిమాండ్ చేశారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్ లక్డీకాపూల్లో అఖిలపక్ష సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్, ఎమ్మెల్సీలు ఎల్ రమణ, తీన్మార్ మల్లన్న, మాజీ స్పీకర్ మధుసూదనాచారి, పలువురు బీసీ నేతలు సమావేశానికి హాజరయ్యారు. అధికార పార్టీలో ఉన్నప్పటికీ బడుగు వర్గాలకు అన్యాయం జరిగితే ఊరుకోబోనని తీన్మార్ మల్లన్న స్పష్టం చేశారు. రాష్ట్రంలో కులగణన చేపట్టి రిజర్వేషన్లు పెంచితేనే కేంద్రం దిగివచ్చి దేశవ్యాప్తంగా అమలు చేస్తుందని R.కృష్ణయ్య వెల్లడించారు.
రేవంత్ రెడ్డి గారు, మీరు మీ సీటు బీసీల రాహుల్ గాంధీ నమ్మి బీసీలందరూ రాహుల్ గాంధీ ఉన్నారు. ఇక్కడ రాష్ట్రంలో అనేక మంది హనుమంతన్నతో సహా చాలా మంది బీసీ నాయకులు ఉన్నారు. వీళ్ళందరూ పట్టుబట్టి మనకు సర్పంచ్ అయ్యే అవకాశం కల్పిస్తారు, రిజర్వేషన్ వెప్పిస్తారని నమ్మకంతో సపోర్ట్ చేసింది. ప్రతి గ్రామంలో పది మంది ఉన్నారు బీసీలు, మాకు సర్పంచ్ రిజర్వేషన్ కావాలి. కాబట్టి మీరు వెంటనే నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచకపోతే రాష్ట్రంలో అగ్ని మండుతుంది, రణరంగమవుతుందని చెప్పి చెప్తున్నాను.